ఎందుకంటే పాప వదిలేయరాదు. మొత్తం రికార్డు ఇల్లు అవుతుంది కంప్లీట్గా. అది సైలెంట్ తీస్తలే వేరే వాళ్ళు. నన్ను ఎవరు పిలుస్తున్నారు?
మీ దానికే ఇది అంటున్నా. వెరీ కరెక్ట్. మీరు
జాకెట్ బయటికి రా.
అగైన్ అబౌట్ వాళ్ళ మా గవర్నమెంట్ బాధ్యత చెప్తాం. కలెక్టర్ గారు వాళ్ళ రూమ్లో కూర్చుంటారు. మళ్ళీ government officer review first time private programme వచ్చిన డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని మర్యాదపూర్వకంగా కలిసి దాని గురించి కొన్ని విషయాలు వాళ్ళకి చెప్తాం. నెక్స్ట్ మీటింగ్ వెళ్ళి అఫీషియల్గా రోజు రివ్యూ చేసుకుంటాం. రిజల్ట్ తీసుకొని మీరు వెళ్ళిపోతారు. వీళ్ళు ఉంటారు. They will require one more time. Last time అట్లా ఉండే మేము ఒక ఎమ్మెల్యే నల్గొండకి వెళ్ళి ఒకటి పంపించారు, భువనగిరి ఎమ్మెల్యే ఒకటి ఆలేరు నాలుగు అది మనకు రాలేదు. సో మేము ఆ కంప్లీట్ దానికి రాలేదు. But one thing I want know, మీరు ఈవోతో
సార్, ఆర్హెచ్బి ఇంజనీర్స్ కూడా వచ్చారు సార్. వైటీడీఏ సంబంధించి.
ఆయన తెలుసు తెలుసు తెలుసు, మా డిపార్ట్మెంట్
వెంకటేశ్వర రెడ్డి.
ఎస్, వైటీడీఏ సంబంధించి.
అని చెప్తాను. ఒకటి ఆ బ్రిడ్జ్ గురించి 24th వస్తున్న ఇన్స్పెక్షన్కు ఆ రోజు మాట్లాడదాం. వెంకటరెడ్డి ఏం చేయాలి కూడా రమ్మని చెప్పు. మా పిఏ కూడా చెప్తాను.
2 మినిట్స్ అన్న, 2 minutes.
24th.
అది యాక్చువల్ పొజిషన్ అంటే
ఈయన చెప్పమన్నా కలెక్టర్ గారికి
వాది పెడతాం.
బరాబర్ పాతి పెడతాం. నువ్వేం మాట్లాడుతున్నావు కేటీఆర్? ఈ గవర్నమెంట్ 6 నెలల పడిపోద్ది. అలా బావోడు ఉన్నాడు 6 ఫీట్ల పొడుగుండు కానీ ఆయన దమాకు పెరగలే, సంవత్సరంలో పడిపోద్ది ఆడంటాడు. అంటే ఏంది ప్రజాస్వామ్యంలో ఎంతసేపు ఎమ్మెల్యే గురువులు అలవాట? మేము అనుకుంటే నెల రోజులలో 39 మంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ని 39 ముక్కలు చేస్తా నేను. మాకు అలవాటు లేదు. ఈ 64 మంది మంచి పనులు చేసి వచ్చే సంవత్సరం వచ్చే 5 ఏళ్లలో 100 మంది ఎమ్మెల్యేని గెలిపించుకుంటాం. కానీ నువ్వు మాట్లాడే మాటలు కేటీఆర్ అహంకారం తగ్గించుకొని, నీ అహంకారంతోనే 60,000, 70,000, 80,000తో గెలిచిన మా ఎమ్మెల్యేలు భారతదేశ చరిత్రలో ఇంత మెజారిటీతో ఎప్పుడు గెలవలే.
కొన్ని సీట్లు ఆలస్యమైనాయి, కొన్ని సీట్లు మేము పొరపాటు చేసినాం, కొన్ని సీట్లలో వాళ్ళు అడ్డగోలే డబ్బులు దోచుకున్న డబ్బులు పెట్టినాం. లేకపోతే ఈసారి కూడా 80 వస్తుండే. మంచి పనులు చేసి 100 సీట్లు తెచ్చుకుంటాం. నువ్వు మా గవర్నమెంట్ గురించి, మా పార్టీ గురించి, మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడితే నీ పార్టీని మున్న పెట్టేదే కాదు, 14 ముక్కలు చేస్తాను నీ పార్టీని. మాకు పెద్ద లెక్క కాదు, మాకు అధికారం ముఖ్యం కాదు. గెలిచిన ఎమ్మెల్యేలతో పనిచేస్తాం. ప్రజల మనసులు గెలుచుకొని వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో భువనగిరి, నల్గొండ పార్లమెంట్ దేశంలో హైయెస్ట్ మెజార్టీలో ఉండే స్థానాలలో మొదటి 1-2 స్థానాలు భువనగిరి పార్లమెంట్, నల్గొండ పార్లమెంట్ మీరు రాసుకోండి. 4 లక్షల పైన మెజార్టీతోని గెలిచే విధంగా ఇప్పటికెళ్ళి కష్టపడతాం. మా నాయకులకు, కార్యకర్తలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనం 10, 12, 13 స్థానాలు గెలిపించుకుంటే టీఆర్ఎస్ పార్టీని మనం ముక్కలు చేసే అవసరం లేదు. వాళ్ళు వాళ్ళు కొట్టుకొని వాళ్లే ముక్కలైపోతున్నారు. మన పార్టీ 20 ఏళ్ళు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంటది.
సార్, ఇప్పుడు triple R alignment,
ఇందిరమ్మ ఇల్లు కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. ఇందిరమ్మ ఇల్లు 10 ఏళ్ళకి ఒక ఇల్లు కట్టలే. పేదవాడు ఇల్లు లేక రోడ్ల మీద పండుకుంటూ, చెట్ల కింద పండుకుంటారు. త్వరలో గ్రామానికి 100 ఇల్లు ఇచ్చి ఆ స్కీమ్ కూడా గ్రామ సభలో ఎంపిక చేసి స్టార్ట్ చేయబోతున్నాం.
triple R alignment మారుస్తారా సార్ ఇప్పుడు రాగిరి నుంచి?
మారవాలని ఆఫీసర్లు చెప్పినా రేపు వచ్చి ఎంక్వైరీ చేసుకుంటున్నారు. ఔటర్ రింగ్ రోడ్డుకి వెళ్ళి 60 కిలోమీటర్ల రోడ్డు పోతుంది రోడ్డు. ఇది సిటీ సెంట్రల్కి వెళ్ళి పోకూడదు. దాన్ని కొద్దిగా ఎన్నికలు జరుపుతారా, డిపార్ట్మెంటల్ వచ్చి మాకు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఫైనల్ డిసిజన్ నేను తీసుకుంటాను. నేను ముఖ్యమంత్రి గారితో కూర్చొని లోకల్ ఎమ్మెల్యేతో చర్చించి ఇబ్బంది లేకుండా సూటబుల్ కంపెన్సేషన్ ఇచ్చి, ఇవాళ కాస్ట్లీ 5 కోట్ల ఎకరం ఉన్న దాన్ని మనం 15 లక్షలు ఇస్తే వాళ్ళు తీసుకో. పైసలనే కాదు, తాత ముత్తాతలకి వచ్చిన సిరాతి పోతే ఎంత బాధ ఉంటుందో చెప్పండి. ఇప్పటికే 2 ఎకరాలు పోయింది, 3 ఎకరాలు ఉన్నాడు, 2 ఎకరాలు రింగ్ రోడ్లో పోయింది. ఈ రోడ్ల వాడు ఎంత బాధపడాలి. సో అందుకనే గవర్నమెంట్ ల్యాండ్స్, అసైన్ ల్యాండ్స్ ఉన్న దగ్గర అలైన్మెంట్ ఫిక్స్ చేయమని చెప్పినా అది 1 వీక్ తర్వాత టోటల్ రిపోర్ట్ వచ్చినాక మీకు చెప్పగలుగుతాం.
అంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది అని చెప్పి విషయం అని ఇంత గతంలో కూడా మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పింది ల్యాండ్ ఎక్వేషన్ 50-50%. రోడ్డు కన్స్ట్రక్షన్ మొత్తం పైసలు వాళ్ళయే. కన్స్ట్రక్షన్ ఇక్కడ టెండర్ పిలవడం కానీ మిగతా కార్యక్రమాలు చూసుకునేది మేము. 346 కోట్లు యూటిలిటీస్ అంటే సబ్స్టేషన్ అడ్డం వస్తుంది, ఒక ఇండ్లు వస్తాయి ఆ రోడ్డు పోర్షన్లో. 346 కోట్లు కట్టమంటే ఒక సోమేష్ కుమార్ అనే పనికిరాని చీఫ్ సెక్రటరీ ఉంటే ఈ ముఖ్యమంత్రికి సలహా ఇచ్చి మేము ఇయ్యం పో అన్నాడు. అప్పుడు నా వాట్సాప్లో ఉంది, మన ఢిల్లీకి వెళ్ళి తీసుకొచ్చిన. మీరు ఆ 346 లెటర్ ఇస్తే ఒప్పుకుంటారు, లెటర్ ఇవ్వకపోతే రోడే క్యాన్సల్ అన్నాడు ఆయన. ఇలా త్రిబుల్ ఆర్ అంటే తెలంగాణకు మనకు మణిహారం. ఈ ఔటర్ రింగ్ రోడ్ ప్యారలల్ చేస్తే 50% తెలంగాణ కవర్ అయితే మొత్తం ప్రపంచంలో ఉన్న ఇండస్ట్రీస్ అన్ని కూడా ఇక్కడికి వస్తాయి. దీనికి రేడియల్ రోడ్డు మళ్ళీ ఈ రింగ్ రోడ్డుకు పెడుతున్నాం.
ఈయన 304 ఏమంటే నేను ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని, అన్న ఇట్లా అన్నారు సీఎం గారు, ఇట్లా అన్నారు గడ్కరీ గారు, ఈ 340 మీరు ఇస్తున్నట్టు లెటర్ రాయండి, ఇమీడియట్ గా నేను ఫండ్స్ రిలీజ్ చేసి మీకు పర్మిషన్ ఇస్తే మీరు టెండర్లు పెట్టుకొని వర్క్ స్టార్ట్ చేసుకోండి అన్నాను. నేను మినిస్టర్ అయిన వారం రోజులు లెటర్ రాపించిన. ఆ లెటర్ ముఖ్యమంత్రి గారు, నేను మధ్యలో నా హెల్త్ బాగాలేకపోతే ముఖ్యమంత్రి గారు పోయి ఢిల్లీలో హ్యాండ్ ఓవర్ చేయొచ్చు, దాన్ని క్లియర్ చేసిన. చివరిగా కేటీఆర్ ఒకటే చెప్తున్నా, కరెంటు బిల్లు గిరెంటు మీద రైతులను రెచ్చగొట్టినా రెచ్చిపోయి మీ మీద అటాక్ చేస్తారు, మీ ఆస్తులు గుంజుకుంటారు. ఇవాళ నువ్వు కౌలు రైతులకు రైతు బంధు ఆ రోజు ఎంత కుట్రా ఎందుకు ఇవ్వలేదు? ఇలా 7,000 ఎకరాలు ఉన్న రామేశ్వరరావుకు రైతు బంధు వస్తుంది, 600 ఎకరాలు ఉన్న మల్లారెడ్డికి రైతు బంధు వస్తుంది. కౌలు రైతులు, ట్రైబల్స్, ఇక్కడున్న లంబాడి సోదరులు కౌలు తీసుకుంటే వాళ్ళకు పైసలు ఇవ్వవు. అందుకనే పిచ్చి పిచ్చి మాటలు కట్టిపెట్టి నువ్వు, మేము అన్ని కరెక్ట్ చేస్తున్నాం, అందరి సలహాలు తీసుకుంటున్నాం. అవసరం ఉంటే ఏమైనా చేయదలుచుకుంటే అఖిలపక్షం పెట్టి టీఆర్ఎస్ కాదు, కమ్యూనిస్టులను కాదు, అందరినీ ఆహ్వానించే నిర్ణయాలు తీసుకుని ఇంప్లిమెంట్ చేస్తాం. Thank you very much.